హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో కర్ణుడి యొక్క జీవిత చరిత్ర గురించి, అలాగే కర్ణుడు ఏకలవ్యుడి చెల్లెలను ఎలా పెళ్లి చేసుకున్నాడనే విషయాలను గురించి తెలుసుకుందాం. mahabharatamలో కౌరవులకు పాండవులకు మధ్య పోటీ జరుగుతున్న సమయంలో ఆ మహాసభలోకి అడుగుపెట్టిన కర్ణుడిని అక్కడ ఉన్న వారందరూ సూతపుత్రుడని అవమానించారు. దుర్యోధనుడు మాత్రం కర్ణుడిని తన స్నేహితుడిగా అనుకుని తనకి తన రాజ్యాలలో ఒక రాజ్యమైన అంగరాజ్యానికి రాజును చేశాడు. అప్పుడు కర్ణుడు దుర్యోధనుడితో, మిత్రమా, నా జీవితం ఉన్నంత వరకు నేను నీకు సేవకుడిగా ఉంటానని అతనితో చెబుతాడు. అప్పుడు దుర్యోధనుడు కర్ణుడిని తనతో పాటుగా తన రాజ్యానికి తీసుకుని వెళ్తాడు. అలా కర్ణుడికి దుర్యోధనుడు అంగరాజ్యాన్ని ఇచ్చినప్పుడు ఆ సభలో ఉన్న కుంతీదేవి కర్ణుడు తన పుత్రుడు అని తెలుసుకొని ఎంతో సంతోషపడుతుంది. అలాగే కర్ణుడిని తన పుత్రుడని చెప్పుకోలేనందుకు బాధపడుతుంది. కర్ణుడు తన స్నేహితుడు కావడంతో దుర్యోధనుడు అర్జునుడితో యుద్ధం చేసి ఓడించగల వీరుడు తన దగ్గర ఉన్నాడని ఆ రోజు ఎంతో ప్రశాంతంగా నిద్రపోతాడు. కానీ అతను పక్క గదిలో ఉన్న కర్ణుడు మాత్రం తన జీవితంలో ఎందుకు తను ఇన్ని అవమానాలు పొందవలసి వస్తుందని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే కర్ణుడు తన చిన్నప్పటి విషయాలను గుర్తు చేసుకుంటాడు. కృష్ణుడు చిన్నవాడిగా ఉన్నప్పుడు తన తల్లి అయిన రాధ దగ్గరికి వెళ్ళి ఆమెతో, నా చెవికి ఈ కుండలాలు అలాగే నా శరీరానికి ఈ కవచం ఎలా వచ్చింది అని అడుగుతాడు. అప్పుడు రాధ కర్ణుడితో, నువ్వు నాకు నీటిలో కొట్టుకొచ్చిన ఒక పెట్టెలో దొరికావని చెబుతుంది. అప్పుడు కర్ణుడు పరశురాముడి దగ్గర విద్య నేర్చుకోవడానికి వెళ్తాడు. పరశురాముడు క్షత్రియులకు విద్య నేర్పనని చెబుతాడు. అప్పుడు కర్ణుడు నేను సుతుడని అని చెప్పి అతని దగ్గర అస్త్ర విద్యలు నేర్చుకుంటాడు. ఒకరోజు పరశురాముడు కర్ణుడి తొడపైన తలపెట్టుకుని నిద్రపోతాడు. అప్పుడు ఇంద్రుడు ఒక కందిరీగ రూపంలో వచ్చి కర్ణుడిని కుడతాడు. తన కాలు కదిపితే తన గురువుగారి యొక్క నిద్ర భంగం అవుతుందని కర్ణుడు కాలు కదపకుండా అలా ఉండిపోతాడు. అప్పుడు కర్ణుడు కాలు నుంచి రక్తం రావడంతో ఆ రక్తం యొక్క స్పర్శకు పరశురాముడు నిద్రలేచి, నువ్వు సూతుడవి కాదు, నువ్వు క్షత్రియవి అని అంటాడు. కానీ కర్ణుడు నేను సూతుడినని పరశురాముడితో చెప్తాడు. నేను ఎన్నో రాజ్యాలను తిరిగి ఎంతోమంది క్షత్రియులను చంపాను. అలాంటి నాకు సూతుల రక్తానికి క్షత్రియ రక్తానికి తేడా తెలియదనుకుంటున్నావా అని నాకు అబద్ధం చెప్పి విద్య నేర్చుకుంటున్నందుకు నీకు ఈ యుద్ధంలో అవసరమైన సమయంలో ఈ అస్త్ర విద్య గుర్తుకు రాదని శాపాన్నిస్తాడు. అప్పుడు కర్ణుడు తన తల్లి రాధ దగ్గరికి వెళ్ళి పరశురాముడు చెప్పిన మాటను చెబుతాడు. అప్పుడు రాధ కర్ణుడితో, నువ్వు నిజంగానే క్షత్రియులకు పుట్టిన బిడ్డవేమో అని అంటుంది. అప్పుడు తన గురించి తెలుసుకోవడానికి కర్ణుడా అనేక రాజ్యాలను తిరుగుతూ ఉంటాడు. ఒకసారి ఒక ఆవు దగ్గరికి ఒక పులి తినడానికి రావడంతో అది చూసిన కర్ణుడు తన బాణాన్ని విసురుతాడు. కానీ ఆ బాణం తగిలి పులి ఆవు దూడగా మారిపోతుంది. వెంటనే అక్కడున్న ఆశ్రమంలో నుంచి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఆవు దూడను చంపినందుకు కర్ణుడిని ఆ బ్రాహ్మణుడు, నువ్వు ఎలా అయితే ఈ ఆవు దూడని తన తల్లిని దూరం చేశావో అలాగే నువ్వు యుద్ధం చేస్తున్నప్పుడు నీకు సహాయం చేయడానికి ఎవరు రారని శాపాన్నిస్తాడు. ఆ తర్వాత కర్ణుడు పులి లేగదూడగా ఎలా మారిందని ఆలోచిస్తూ ఉంటాడు. లేగదూడను కర్ణుడికి పులిలాగా కనిపించేలా చేసింది ఇంద్రుడే, కానీ ఈ విషయం కర్ణుడికి తెలియదు. అలా ఆలోచిస్తూ వెళ్తున్న కర్ణుడికి ఒక పాప ఏడుపు వినిపిస్తుంది. ఆ పాప దగ్గరికి వెళ్ళి కర్ణుడు ఎందుకు ఏడుస్తున్నావని అడుగుతాడు. అప్పుడు ఆ పాప నా చేతిలో ఉన్న గిన్నె జారపడి అందులో ఉన్న నెయ్యి కింద పడిపోయింది అని చెబుతుంది. ఈ నెయ్యిని ఇంటికి తీసుకుని వెళ్ళకపోతే మా అమ్మ నన్ను తిడుతుందని చెబుతుంది. అప్పుడు కర్ణుడు ఆ పాపతో కొత్త నెయ్యి నీకు కొనిస్తానని చెబుతాడు. కానీ ఆ పాప తనకు ఆ నెయ్యి కావాలని ఏడుస్తుంది. అప్పుడు కర్ణుడు భూమిపైన మట్టి తీసి ఆ మట్టిలోంచి నెయ్యిని పిండి ఆ పాపకి ఇచ్చి పంపించేస్తాడు. అప్పుడు భూదేవి ప్రత్యక్షమై నాకు సొంతమైన దానిని తిరిగి తీసుకోకూడదని నీకు తెలియదా? అందుకే నీకు యుద్ధరంగంలో అత్యవసర పరిస్థితిలో నీ రథాన్ని నేను మొయ్యను అని శపిస్తుంది. అప్పుడు కర్ణుడు చిరునవ్వు నవ్వుతాడు. అది చూసిన భూదేవి నేను నిన్ను శపిస్తే ఎందుకు నవ్వుతున్నావని అడుగుతుంది. అప్పుడు కర్ణుడు భూదేవితో కడుపున మోసిన తల్లి నీటిలో వదిలేసింది. అలాగే గురువు నేర్పిన విద్యను ఆ గురువే మర్చిపోవాలని శాపాన్నిచ్చాడు. అలాగే వేదాలను చదివిన బ్రాహ్మణుడే నా వాళ్ళందరినీ కోల్పోతానని నిన్ను శపించాడు. అలాగే ఓర్పుకు ప్రతిరూపమైన భూదేవి చిన్న తప్పు చేయడంతో నాకు శాపాన్నిచ్చింది. అలాంటి జీవితం ఏమిటి అని నా జీవితం గురించి ఆలోచించి నేనే నవ్వుకున్నానని చెబుతాడు. అదే సమయంలో కొంతమంది వ్యక్తులు పరిగెత్తుకుని వెళ్ళడంతో వారిని కర్ణుడు ఎక్కడికి వెళ్తున్నారని అడగగా వారు దుర్యోధనుడు మరియు అర్జునుడి యొక్క విద్యా ప్రదర్శన జరుగుతుందని చెబుతాడు. అందుకే తన విద్యా ప్రదర్శన చేయడానికి ఆ సభలోకి వెళ్ళి అక్కడ ఘోర అవమానాన్ని పొందుతాడు కర్ణుడు. అందుకే తనకు ఆ సభలో తనకు జరిగిన అవమానానికి సరైన సమాధానం చెప్పిన దుర్యోధనుడిని తన స్నేహితుడిగా అనుకున్నాడు. ఈ విధంగా కర్ణుడు ఈ రోజు రాత్రి అంతా తన జీవితం గురించి ఆలోచిస్తూనే నిద్రపోకుండా ఉండిపోయాడు. ఆ మరుసటి రోజు కర్ణుడు అసలు తనకు దుర్యోధనుడు ఎందుకు సహాయం చేశాడో తెలుసుకోవాలనుకుని ఒక భటుని అడుగుతాడు. అప్పుడు ఆ భటుడు ఇంతకు ముందు దుర్యోధనుడు ఏకలవ్యుడితో స్నేహం చేయాలని అనుకున్నాడు. కానీ ద్రోణాచార్యుడు అతని బొటన వేలును గురుదక్షిణగా తీసుకున్నాడు అని చెబుతాడు. ఈ విషయం విన్న కర్ణుడు ఏకలవ్యుడికి సహాయం చేయాలని కొంత బంగారాన్ని తీసుకుని అతని దగ్గరికి వెళ్తాడు. అప్పుడు అతని దగ్గరికి వచ్చిన కర్ణుని చూసి, నాకు తెలిసిన వారెవరూ నాకు సహాయం చేయాలని అనుకోలేదు, కానీ నేను ఎవరో తెలియకుండానే నాకు సహాయం చేయడానికి మీరు వచ్చారని అంటాడు. అప్పుడే ఏకలవ్యుడి చెల్లెలైన ప్రభావతి కర్ణుడు పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. ఆమె అడిగినట్టుగానే కర్ణుడు ప్రభావతిని పెళ్లి చేసుకుంటాడు. ఆ తర్వాత ఏకలవ్యుడు కర్ణుడితో నువ్వు చేసే ధర్మంలో కానీ అధర్మంలో కానీ దేనిలోనైనా నీకు సహాయంగా ఉంటానని చెబుతాడు. సో ఫ్రెండ్స్, చూసారుగా కర్ణుడు ఏకలవ్యుడు చెల్లెలు ఏ విధంగా పెళ్లి చేసుకున్నారో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.